ఈనాడు ఆదిలాబాద్లో ఈరోజు నేను ప్రకటిస్తున్నా, సంవత్సరం తిరిగే లోపల ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ పనులను ప్రారంభించి ఎర్ర బస్సు రావడమే కష్టం అనుకున్న ఆదిలాబాద్లో ఎయిర్ బస్సును దించి ఇక్కడ అభివృద్ధికి పునాదులు వేసి ఇక్కడ పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన.
ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ కావాలని ఎవరు అడగలేదు. ఇప్పుడు ఆదిలాబాద్ ప్రజలే కానీ అక్కడ నివసిస్తున్న గిరిజనులే కానీ మాట మాట్లాడుకుందాం. ఏరోప్లేన్ ఏం చేసుకుంటారు? వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి కార్యక్రమాలు, కొత్త సంక్షేమ పథకాలు, ఎంతో కొంత ప్రభుత్వం ద్వారా ఏదైనా ఆసరైతే వాళ్ళు జీవనాన్ని మరింత మెరుగ్గా జీవించడానికి అవకాశం ఉంటుంది. మరి అదే అక్కడ ఉన్న గిరిజనులకు చేయదలుచుకుంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు, అక్కడ చేయదలుచుకుంటే పోడు భూములకు పట్టాలు ఇవ్వచ్చు, అక్కడ చేయదలుచుకుంటే మిషన్ భగీరథ ద్వారా నీళ్ళను అందించవచ్చు, అక్కడ తలుచుకుంటే ఒక రిజర్వాయర్ కట్టొచ్చు, అక్కడ కూడా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకురావచ్చు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. మోస్ట్లీ ఆ ఆదిలాబాద్ నియోజకవర్గంలో తిర్యాని మండలం కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ఏరియాలు చాలా ఉన్నాయి, ఆసిఫాబాద్ కావచ్చు, పోవడానికి కూడా రోడ్లు లేవు గిరిజనులకు కానీ ఎవరికైనా కానీ పోవడానికి రోడ్లు లేవు. రోడ్లు లేదు, ఏం లేదు, అభివృద్ధి లేదు. అంతా చేయాలనుకుంటే అభివృద్ధి చేయాలి, మరి ప్రజలకు ఇవ్వాలనుకుంటే సంక్షేమ పథకాలు ఇవ్వాలి. ఎవడు అడిగిండు నిన్ను ఎయిర్పోర్టు? ఎయిర్పోర్ట్ ఎవడు అడిగిండు? ఏ రైతులు ఎక్కిపోతారా? పనికిరాని ఫ్రీ బస్సు పెట్టినావు, దానివల్ల రాష్ట్రానికి కొర్రీలు తప్ప లాభం ఎక్కడ లేదు. మాట్లాడితే ఎర్ర బస్సు రాని ప్రదేశంలో ఎయిర్పోర్ట్ని దింపుతా అంటే ఇక నువ్వు ఎక్కి దిగడానికి, నీ మంత్రులు వచ్చి దిగడానికి టూర్ వేసుకోవడం తప్ప అది దేనికి పనికిరాదు నాకు తెలిసి. ఏదో అక్కడ టూరిజం ఉందా? ఏదైనా టూరిజం రెండేళ్ళ టూరిజం కట్టించావా? లేకుంటే చారిత్రాత్మక కట్టడాలు ఏమైనా కట్టించినావా? లేకుంటే నిజాం పరిపాలనలో జరిగిన కట్టడాలు లాంటివి ఏమైనా కట్టినవా? ఏం మాట్లాడుతున్నావు? కొంచెం మాటలకు అర్థం పర్థం ఉండాలి. ఒక ముఖ్యమంత్రిలో హోదా ఉన్నప్పుడు హోదాకు తగ్గట్టు మాట్లాడాలి. అసలు దేనికోసం ఆడికెళ్ళి మందు పోసేటోళ్ళకి మీరు ఓటేయకండి అని మాట్లాడతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏమంటాడంటే వచ్చే ఏడాదిలోగా ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ పనులు షురూ చేయబోతున్నారు. వచ్చే ఏడాదిలోపు కాదు, ఈ ఈ యాసంగి కాలంలో రైతులకు రైతు బంధు ఏని అడుగుతున్నా, రైతులకు యూరియా అందించని అడుగుతున్నా, పత్తి కొనుగోలు రేట్లు పెంచని చెప్తున్నా, ఎటువంటి మధ్యవర్తితనం లేకుండా కొనుగోలు కార్యక్రమాలు చేయమని అడుగుతున్నాం, పంటలకు బోనస్ ఇవ్వమని అడుగుతున్నాం, సన్న ఓట్లకు దొడ్డు ఓట్లకు గిట్టుబాటు రేటు పెంచమని అడుగుతున్నాం, రైతుల యొక్క బ్రతుకుల్ని మార్చమని అడుగుతున్నాం. ఇప్పటి వరకు నిన్ను నమ్ముకొని చాలామంది చిలకల్లా చేళ్ళల్లా మొక్కజొన్న వేశారు, వాటికి నీళ్లు రావడానికి కాళేశ్వరం నీళ్లు వదలమని అడుగుతున్నాం. ఈరోజు అడిగేది అది కదా. ఎయిర్పోర్ట్ ఎవడు అడిగిండు? ఈరోజు ఎయిర్పోర్ట్ వచ్చి ఏమైనా నాగలు దున్నుతుందా? లేకుంటే ఎయిర్పోర్ట్ వచ్చి ఏమైనా యూరియా చల్లిపోతుందా? ఎయిర్పోర్ట్ వచ్చి ఏమైనా నీళ్లు తీసుకొస్తుందా?
ఎవడు అడిగిండు నిన్ను ఎయిర్పోర్టు? ఎవడు తీసుకురమ్మని చెప్పిండు? ఎవడు అడగలేదు కదా. మరి దేనికోసం నువ్వు ఒక ముఖ్యమంత్రిలో హోదాలో ఉండి సమస్యల్ని మర్చి ఈ పనికిరాని వాటి కోసం ఎందుకు మాట్లాడుతున్నావు అడుగుతున్నా. ఏమన్నా అడిగినా నిన్ను? ఎవరైనా అడిగిలా ఎయిర్పోర్ట్ కావాలని? ఏ ఒక్కరు అడగలేదు కదా. మరి ముఖ్యమంత్రుల హోదాలో ఉండి నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు చేయి, అవన్నీ చేయాల్సింది పోయి ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ కార్యక్రమం వస్తుంది, ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ని తీసుకొస్తున్నా, ఇప్పటికే వరంగల్ ఎయిర్పోర్టుకు భూసేకరణ జరుగుతుంది, రేపో మాపో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతున్నారు. పదేళ్లు పాలించిన వాళ్ళు రాష్ట్రానికి ఒక్క కొత్త ఎయిర్పోర్ట్ తీసుకురాలేకపోయిర్రు. కేసీఆర్ ఎక్కడైతే ఫెయిల్ అయిండో రేవంత్ అక్కడ సక్సెస్ అవుతున్నాడు అనుకుంటూ ఇగో రేవంత్ రెడ్డి సోషల్ మీడియా పేజీలో ఉంది అది. కేసీఆర్ ఫెయిల్ అయిండట. మరి కేసీఆర్ ఫెయిల్ అయ్యిండు, మరి కేసీఆర్ ఫెయిల్ అయిన దాంట్లో రైతు బంధు అనేది ఒకటి ఉంది కదా, అదెందుకు ప్రకటించడం లేదు? కేసీఆర్ ఫెయిల్ అయిన ముచ్చట్లల్లా ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, వాటిని ఎందుకు చేయడం లేదు? ఎయిర్పోర్ట్ వల్ల ఎవరికైనా పది మందికి అన్నం పెడుతుందా? ఈరోజు వ్యవసాయం సాగుతేనే కదా అక్కడ చుట్టుపక్కల ఉన్న ఆదిలాబాద్లో ప్రతి ఒక్క గిరిజన బిడ్డలకు ప్రతి ఒక్కరికి జీవనోపాధి దొరుకుతుంది, ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. అక్కడ వ్యవసాయ రంగం ముందు అంజులో లేదు, అక్కడ నీళ్లు పారే పరిస్థితి లేదు. అట్లాంటి కార్యక్రమాలు చేయొచ్చు కదా. ఆదిలాబాద్లో గిరిజనులు లేరా? వాళ్ళ కోసం సంక్షేమ పథకాలు ఏమైనా ఉపడతలేవా? రేవంత్ రెడ్డి నిన్నెవ్వడూ ఎయిర్పోర్ట్ అడుగుతలేడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎయిర్పోర్ట్ల వల్ల ఒరిగేది ఏం లేదు. ఈరోజు ఎయిర్పోర్టే కాదు, ఎన్నో ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి. అక్కడ ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ని కేటాయిస్తున్నా తెస్తున్నా అంటే యూరియా దింపు ఇప్పుడు ఈ సీజన్లో యూరియా దింపు, అదే గిరిజనులో ఉన్న చాలామంది దుంపల అలమలు తిని బ్రతుకుతా ఉన్నారు ఇప్పటి వరకు. వాళ్ళకి లోకజ్ఞానం అంటే తెలియదు. అదే ఆదిలాబాద్లో కొండలపైన గుట్టలపైన కొండ గుట్ట ప్రాంతాల కింద ఎందరో మంది గిరిజన తెగలు బతుకుతున్నాయి. అటువంటి వారిని చైతన్యవంతం చేసే కార్యక్రమాలు ఇప్పటి వరకు వాళ్ళు కరెంటు కూడా చూడలేదు, ఫోన్ అంటే ఏందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళకి మరి వాళ్ళు మనోళ్ళ పరాయోళ్ళని చూసి వాళ్ళపైన అభివృద్ధి కార్యక్రమాలు చేయమంటే నేను ఎయిర్పోర్ట్ తీసుకొస్తా, ఎందుకు నువ్వు అక్కడి నుంచి డైరెక్ట్ ఢిల్లీ పోవడానికా? ఇక హైదరాబాద్ నుంచి పోతానని టకటక అందరూ చెప్తున్నారు కాబట్టి అక్కడైతే ఎవరు చెప్పారు, ఆడ సోషల్ మీడియా అంతా డెవలప్ కాలేదు అక్కడ, కాబట్టి ఆడ నుంచి చక్కగా ఎగురుదామని ఆలోచన రేవంత్ రెడ్డి, అంతేనా? ఏం విచిత్రమైన మనిషి, కొంచెం విచిత్రంగా అంటే నానా రకం విచిత్రం ఉంది.